మద్యం కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ mlc kavitha ఈడీ అధికారులతో న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. గతంలో తాను వేసిన పిటిషన్ ఇంకా విచారణలో ఉండగానే ఆమెను అరెస్ట్ చేయడంపై కోర్టు ధిక్కారణ పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఆమె భర్త నేడు సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేస్తారు. ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కుటుంబ సభ్యులు కలిశారు. రోజు సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో ఆమెను కలవడానికి రౌజ్ అవెన్యూ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి అనుమతిచ్చింది. ఈ నేపథ్యంలోనే నిన్న ఢిల్లీకి వెళ్లిన కవిత భర్త అనిల్ కుమార్, కేటీఆర్, హరీష్ రావు కవితను కలిసి మాట్లాడారు. దర్యాప్తులో భాగంగా తొలి రోజు ఆమెను సుదీర్ఘంగా ఈడీ అధికారులు విచారించారు. ED deputy director Bhanupriya Meena నేతృత్వంలో అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. మద్యం కుంభకోణానికి సంబంధించి స్పష్ట రావాల్సిన అంశాలపై ఆమె నుంచి సమాధానాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. కేసు దర్యాప్తులో భాగంగా ఇతరులు ఇచ్చిన వాంగ్మూలాలపై కవితను వివరణ కోరినట్లుగా సమాచారం. కవిత వాంగ్మూలాన్ని ఈడీ అధికారులు రికార్డ్ చేశారు. నేడు రెండో రోజు ఈడీ అధికారులు ఆమెను విచారించనున్నారు. ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ mlc kavitha ఈడీ అధికారులతో న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. గతంలో తాను వేసిన పిటిషన్ ఇంకా విచారణలో ఉండగానే ఆమెను అరెస్ట్ చేయడంపై కోర్టు ధిక్కారణ పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఆమె భర్త నేడు సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేస్తారు. ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కుటుంబ సభ్యులు కలిశారు. రోజు సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో ఆమెను కలవడానికి రౌజ్ అవెన్యూ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి అనుమతిచ్చింది. ఈ నేపథ్యంలోనే నిన్న ఢిల్లీకి వెళ్లిన కవిత భర్త అనిల్ కుమార్, కేటీఆర్, హరీష్ రావు కవితను కలిసి మాట్లాడారు. దర్యాప్తులో భాగంగా తొలి రోజు ఆమెను సుదీర్ఘంగా ఈడీ అధికారులు విచారించారు. ED deputy director Bhanupriya Meena నేతృత్వంలో అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. మద్యం కుంభకోణానికి సంబంధించి స్పష్టత రావాల్సిన అంశాలపై ఆమె నుంచి సమాధానాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. కేసు దర్యాప్తులో భాగంగా ఇతరులు ఇచ్చిన వాంగ్మూలాలపై కవితను వివరణ కోరినట్లుగా సమాచారం. కవిత వాంగ్మూలాన్ని ఈడీ అధికారులు రికార్డ్ చేశారు. నేడు రెండో రోజు ఈడీ అధికారులు ఆమెని విచారించనున్నారు. ఇక కవిత అరెస్ట్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇంకా అరెస్ట్ అయినటువంటి కవితను ఈడీ విచారిస్తున్నారు. మరి ఈడీ ఆఫీసులో విచారణ సాగుతుంది. రెండో రోజు ఈరోజు విచారణ. మొదటి రోజు ఆమె పరిస్థితి అంతా చూశారు, మెడికల్ టెస్టులు చేశారు. అలాగే ఇక సెకండ్ డే ఈ రోజు ప్రస్తుతానికి మెడికల్ టెస్టులు జరుగుతున్నాయి కవితకి. మరికొద్ది సేపట్లో అంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రతిరోజు విచారణ ఉంటుంది. ప్రతిరోజు కస్టడీ ఉన్నటువంటి 7 రోజుల పాటు కూడా విచారణ కొనసాగుతుంది. మరి విచారణలో ప్రధానంగా ఏ అంశాలు ప్రస్తావనకు వస్తాయి, ఏ వచ్చిన అంశాలు కొంత సమాచారం అందుతుంది. మరి గత రాత్రి చూసుకున్నట్లయితే కవితను కేటీఆర్, అలాగే హరీష్ రావు, మోహిత్ రావు అడ్వకేట్ ఈ ముగ్గురు కూడా కలిశారు. కలిసి కవితకి ఎలా ఏ రకంగా ఈ ఈడీ విచారణ ఎదుర్కోవాలనే అంశానికి సంబంధించి కొంత గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఈడీ ప్రశ్నలకి ఎలా సమాధానం ఇవ్వాలి అనే అంశానికి సంబంధించి కూడా కొంత గైడెన్స్ ఇచ్చారు ముగ్గురు కూడా. అడ్వకేట్ టీం కూడా కవితకి గైడ్ చేస్తుంది. పెద్ద టీం ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఈ 10 గంటలకి స్టార్ట్ అవుతుంది ఈ ఈడీ విచారణ. ఇక్కడ ప్రధానంగా వచ్చిన ప్రశ్నలు ఏంటంటే, అసలు కవితతో పాటు ఇంకెవరున్నారు, ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పాత్ర ఏంటి, అరవింద్ కేజ్రీవాల్ తో మీరు ఏం మాట్లాడారు, అరవింద్ కేజ్రీవాల్ కి ఎంత ముడుపులు అప్పగించారు, ఆప్ నేతలలో ఇంకా ఆప్ నేతలు ఎవరెవరు ఉన్నారు, దాంతో పాటు ఈ 192 కోట్లు 100 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారా, ఇంకా ఎక్కువ ఇచ్చారా, ఇస్తే ఎవరికి ఇచ్చారు, దాంతో పాటు ఇంకా కవిత సెల్ ఫోన్ కి సంబంధించి కూడా ఫార్మేట్ చేసిన సెల్ ఫోన్ లో ఏం సమాచారం ఉంది, ఈ అంశాలు కూడా ప్రశ్నిస్తారు. దాంతో పాటు అరుణ్ యాదవ్ శరత్ చంద్రారెడ్డి, మాగంటి రాఘవన్ కూడా తీసుకొచ్చి ఎదురు బెదురు కూర్చోపెట్టి ఈ విచారణ కూడా చేస్తారని సమాచారం వచ్చింది.
Right Ramakrishna, thank you.